నాకు నేనే పోటీ అనే మాట Bollywood సూపర్ స్టార్ అమీర్ ఖాన్కు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. మిగతా హీరోలందరూ అమీర్ను అందుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే అతను మాత్రం తనతో తనే పోటీ పడుతూ రికార్డుల వేటలో దూసుకెళ్తున్నాడు. ఇండియాలో తొలిసారిగా 100 కోట్ల కలెక్షన్ల రికార్డులు అందుకున్నది అతనే. ఆ తర్వాత 200 కోట్లు, 300 కోట్లు ఇలా ఒక్కో మైలురాయిని ముందు తనే దాటుతూ వెళ్తున్నాడు అమీర్. గత దశాబ్ద కాలంలో అమీర్ నటించిన గజ్నీ, 3 ఇడియట్స్, ధూమ్ 3, పీకే ఇలా ప్రతి సినిమా రికార్డుల మోత మోగించింది. తన రికార్డులని తనే బదులు కొడుతూ దూసుకెళ్తున్నాడు అమీర్. ఇప్పుడు అమీర్ కొత్త సినిమా దంగల్ విడుదలకు సిద్ధమైంది. ఈ సినిమా కూడా రికార్డులని తిరగరాస్తుందనే విషయంలో ఎవరికీ సందేహాలు లేవు. ఎందుకంటే ట్రైలర్ చూడగానే ఇది మామూలు సినిమా కాదని అర్థమైపోయింది. నెల రోజుల కిందటే Bollywood సెలబ్రిటీలకు ఈ సినిమా ప్రివ్యూ వేసి చూపించాడు అమీర్. వాళ్ళందరూ సినిమా అద్భుతమని తేల్చేశారు. సోషల్ మీడియాలో రివ్యూలు కూడా పెట్టేశారు. ఈ నేపథ్యంలో సినిమాపై అంచనాలు మరింత పెరిగిపోయాయి. సినిమాకు భారీగా ఓపెనింగ్స్ వచ్చే అవకాశం ఉంది. డిమోనటైజేషన్ ప్రభావం ఉన్నప్పటికీ దంగల్ రికార్డులని తిరగరాస్తుందనే భావిస్తున్నారు. అమీర్ చివరి సినిమా పీకే 700 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఆ రికార్డును దంగల్ బద్దలు కొట్టడం ఖాయమని అంచనా. చూద్దాం ఏం జరుగుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.